హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో నేను ఒక మూవీకి వెళ్ళాను మస్కట్లో. ఆ మూవీ ఏ ప్లేస్లో ఉన్నది, ఎక్కడికి వెళ్ళాను అనేది ఈ వీడియోలో ఫుల్గా మొత్తం అంతా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ప్లేస్ వచ్చి Muscat Grand mall ఫ్రెండ్స్. ఈ మాల్లోనే మూవీకి వెళ్ళాను నేను. ఈ మాల్ లోపల ఏ విధంగా ఉన్నది అనేది, నెక్స్ట్ మూవీ థియేటర్స్ అవి ఎలా ఉన్నాయి అనేది ఇవన్నీ చూపిస్తాను. ఇది స్టార్టింగ్ మాల్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. దీనికి రెండు ఎంట్రన్స్లు ఉంటాయి, వేరే వైపు ఒకటి ఉంటుంది, ఇది వేరొక ఎంట్రన్స్. ఇది వెళ్ళేటప్పుడు ఆ ఎంట్రన్స్ గట్రా మీకు చూపిస్తాను. ఇది మాల్ లోపల ఏ విధంగా ఉందనేది చూడండి. ఇదంతా మాల్ లోపల ఫ్రెండ్స్, చూడండి ఒకసారి ఫుల్గా రౌండ్గా చూపిస్తాను మీకు. ఈ మాల్ పేరు Muscat Grand mall ఫ్రెండ్స్. ఇంతకు ముందు కూడా మీకు చాలా మాల్స్ చూపించాను. అవి mall of Oman, Oman avenue mall, ఇది వచ్చి Muscat Grand mall. ఈ మూవీ థియేటర్స్ అనేవి మస్కట్లో ఇలా మాల్స్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఈ మాల్ ఎలా ఉందో ఒకసారి అంతా చూపిస్తాను, తర్వాత మూవీ థియేటర్స్ అవి ఏ విధంగా ఉన్నాయని చూపిస్తాను చూడండి. ఈ మాల్స్లో ట్రైన్ అది వెళ్తున్నట్టు, చిన్నపిల్లలు అది ఎక్కడానికి ఏ విధంగా ఆడుకున్నట్టు ఉన్నట్టు చూసారు ఇవి. ఈ మాల్స్లో ఎక్కడికి వెళ్ళినా ఎస్కలేటర్స్ లేదా లిఫ్ట్స్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మాల్స్ అన్నీ ఇక్కడ ఉండే ఏరియాలో చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఒక ప్లేస్కి వెళ్ళి మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే చాలా కన్ఫ్యూజన్ అవుతాం. ఆ విధంగా మాల్స్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి ఇక్కడ ఇలా మస్కట్లో. ఇలా ఈ మాల్స్లోనే మనకు సంబంధించిన సామాన్లు అన్నీ దొరుకుతాయి. కాకపోతే కొంచెం ప్రైజెస్ అవి ఎక్కువగా ఉంటాయి. ఈ మాల్స్లో బట్టలకు సంబంధించిన shops, electronics gadgets, T Vs, mobiles ఇలా ప్రతి సామాన్లు ఉంటాయి ఇలాంటి మాల్స్ అన్నిటిలో. ఇవే మాల్స్లో రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. ఈ ప్లేస్ వచ్చి ఇంతకుముందు మాల్ కింద నుంచి మీకు వీడియో చూపించాను కదా, ఇది పైనుంచి. ఇవన్నీ చాక్లెట్స్, ఎవరికైనా గిఫ్ట్లు అయితే ఇవ్వాలన్నా ఇక్కడ ఇలాగే ఉంటాయి చాక్లెట్స్. అవిని ఒక ట్రేలో పెట్టి ఒక డిజైన్ చేసి ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికన్నా చాక్లెట్స్ అయితే ఈ విధంగానే ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉన్నాయో చాక్లెట్స్ అవి. ఇది గేమింగ్ సెక్షన్ ఫ్రెండ్స్, చిన్నపిల్లలు ఆడుకునేది.
వచ్చేసాం ఫ్రెండ్స్ మూవీ థియేటర్కి. ఇది వచ్చి Vox cinemas. ఇంతకుముందు ఒక మూవీ థియేటర్ చూపించాను చూసారా, దాని పేరు వచ్చి సినీ పోలీస్. ఇది వచ్చి వాక్స్. ఇలా నేమ్స్ ఉంటాయి ఇలా సినిమాస్. ఇంతకుముందు నేను వెళ్ళిన మాల్ పేరు ఒమాన్ అవెన్యూ మాల్, ఇది Muscat Grand mall. అలా నేమ్స్ బట్టి ఇలా సినిమాస్ డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు నేను Hit three అనే మూవీకి వెళ్ళబోతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టికెట్స్ అవి ఎలా బుక్ చేసుకోవాలి, లోపల థియేటర్ అది ఎలా ఉన్నది అనేది మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, ఓకేనా? చూడండి ఈ స్క్రీన్ మీద చూసారా, అవి టైమింగ్స్ అవి. ఇక్కడ మనకి ఏమేమి మూవీస్ ఇక్కడ రన్ అవుతున్నాయి అవి మనకి స్క్రీన్ పైన అలా చూపిస్తుంది. ఇప్పుడు టికెట్ బుక్ చేసుకునే దాన్ని ఏ విధంగా చేసుకుంటానో చూపిస్తాను. బుక్ టికెట్స్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించిన మూవీని సెలెక్ట్ చేసుకుంటే దానిపైన షో టైమింగ్స్, రేపు వెళ్ళాలి, ఈ రోజు వెళ్ళాలో, ఎన్ని గంటలకు ఉన్నది అనేది అలా షో టైమింగ్స్ వచ్చిన తర్వాత ఇక్కడ అమౌంట్ చూపిస్తుంది మనకి, ఎన్ని టికెట్స్ కావాలనేది సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఇక్కడ అంతా కార్డు ప్రాసెస్, అంటే ఏటీఎం కార్డు ద్వారా ప్రాసెస్ చేసుకునేది. మనకి ఎన్ని టికెట్లు కావాలో సెలెక్ట్ చేసిన తర్వాత ప్రొసీడ్ నొక్కితే నెక్స్ట్ మనకి సిట్టింగ్ చూపిస్తుంది. ఏ సీట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి ఎంత దూరం, ఏ రోలో సెలెక్ట్ చేసుకోవాలి అనేది చూపిస్తుంది. ఆ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చెక్అవుట్ అనే ఒక ఆప్షన్ చూపిస్తుంది. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ప్రొసీడ్ టచ్ చేయాలి. తర్వాత ఏటీఎం కార్డుతోనే ఇక్కడ అన్ని క్యాష్ పేమెంట్స్ అన్నీ ఏటీఎం కార్డుతోనే, వైఫై స్కాన్ ద్వారా స్కాన్ చేస్తే ఇంకా ఏటీఎం కార్డు అవుతుంది. దానికి సంబంధించిన మిషన్ ఒకట ఆ టికెట్ బుక్ చేసి కౌంటర్ కింద అలా పెడతారు. ఇదంతా మన ఓన్ పర్పస్ ద్వారా చేసుకోవచ్చు, ఇంకొకటి మొబైల్ యాప్ ద్వారా కూడా చేసుకోవచ్చు. టికెట్ అయితే నేను ఆల్రెడీ బుక్ చేసుకుని వచ్చాను ఇక్కడికి. ఇప్పుడు ఇది థియేటర్ లోపల మనకి మూడో నెంబర్ వచ్చింది, మూడో నెంబర్ థియేటర్. అంటే ఈ లోపలే చాలా థియేటర్స్ ఉన్నాయి, ఒక టెన్ సిక్స్ అలా ఉంటాయి. మనకి మూడో నెంబర్ వచ్చింది. ఇప్పుడు లోపల థియేటర్ ఎలా ఉన్నా చూపిస్తాను చూడండి, సిట్టింగ్ అదిని. ఇక్కడ థియేటర్స్ అన్నీ ఈ విధంగానే ఉంటాయి ఫ్రెండ్స్, చాలా చిన్నగా ఉండి నార్మల్గా mini theatres type. Welcome to the Vox Muscat Grand Mall. చూసారు సిట్టింగ్ అది ఏ విధంగా ఉన్నది అనేది. మన ఇండియాలో అయితే లోకల్ స్లాట్లు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, కాకపోతే ఇక్కడ ఈ మల్టీప్లెక్స్లు అన్న మాల్స్లో అయినా ఈ విధంగా చిన్న చిన్నగానే ఉంటాయి థియేటర్స్ అవిని. మొత్తానికి మూవీ అయితే చూడడం జరిగింది ఫ్రెండ్స్. మూవీ చూసి ఇంకా బయటకు వెళ్ళిపోతున్నాం. వెళ్ళే ముందు ఎటు నుంచి ఇంతకు ముందు వచ్చిన దారిలో కాకుండా వేరే వైపు ఎలా వెళ్ళాలనేది చూపిస్తాను. మూవీ అయితే బాగుంది ఫ్రెండ్స్. యాక్షన్ అనేది ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి ఇంకా బాగా నచ్చుతుంది మూవీ. ఫైట్స్ అది చాలా బాగున్నాయి, నాని యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఆ విధంగా మూవీ చూశాను. ఇప్పుడు మనం వెళ్ళిపోదాం. అంటే ఇంతకుముందు వచ్చిన దారిలో కాకుండా వేరొక దారి ఉందని చెప్పాను చూసారా, ఆ దారిలో వెళ్దాం ఇప్పుడు మనం. ఆ దారిలో కూడా అసలు ఎలా ఉంటుంది మాల్ అని చూపిస్తాను. ఇదంతా చూసారు ఎంత పెద్దగా ఉంది, ఇటువైపు చాలా పెద్దగా ఉంది, ఇంతకుముందు వచ్చిన వైపు కూడా చాలా పెద్దగా ఉంది. ఈ విధంగా ఎటు నుంచి వచ్చాం ఎటు నుంచి వెళ్ళాలి కూడా చాలా కన్ఫ్యూజ్ కింద ఉంటుంది ఇక్కడ మాల్స్లో. ఇప్పుడు బయటికి ఎలా వెళ్ళాలో కూడా తెలియటం లేదు, ఏదో కనపడ్డ దారిలో అలా వెళ్ళిపోతున్నాం.
మొత్తానికి ఎలా అయితే ఎగ్జిట్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. మీకు బయట నుంచి గట్రా మాల్ ఏ విధంగా ఉన్నదని చూపిస్తాను. ఇంతకుముందు అయితే స్టార్టింగ్లో చూపించాను చూసారా, అది వేరే వైపు. ఈ బయట పార్కింగ్ ఏరియా కూడా ఇటువైపే ఎక్కువగా ఉంటుంది. ఈ బయట ఎంట్రన్స్లో ఈ మాల్కి సంబంధించి నేమ్ ఇచ్చారు చూడండి, Muscat Grand mall. ఈ మాల్ ఎలా ఉన్నదనేది, ఈ మూవీ థియేటర్ ఎలా ఉన్నదనేది కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మస్కట్లో ఇంకా ఇలాంటి మరెన్నో ప్లేసెస్ చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye bye.